So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, నేను నరేష్ నేనండి. సో ఎవరో కాదు, వేరే వ్యక్తి కాదు, నేనే. సేపు శకలో కొంచెం మారిపోయింది. సో జుట్టు ఉన్నప్పుడు ఒకలాగా, జుట్టు లేనప్పుడు ఒకలాగా ఉంటాం కదండి. సో రీసెంట్గా మొన్న నేను తిరుపతి వెళ్ళాను. సో అంటే నేను అడిగిన మూడు కోరికల్ని ఏడుకొండల వాడు నా కోరికలు తీర్చాడండి. ఒకటి, నేను నా సొంత కారు వేసుకుని తిరుపతి కొండ ఎక్కాలనుకున్నాను, ఆ కారు ఆ కోరిక తీరిపోయింది. నెక్స్ట్, నేను చాలా సంవత్సరాల గల్ఫ్లో ఉన్నప్పుడు నైట్ డ్యూటీ చేసేవాడిని. ఆ నైట్ డ్యూటీ అంటే ఎరత పుట్టేస్తుంది నాకు. నైట్ నిద్ర లేక చాలా ఇబ్బంది పడేవాడిని. నైట్ డ్యూటీ చేసే అవసరం లేకుండా జీవించే విధంగా నాకు అవకాశం ఇమ్మన్నాను, అది కూడా పూర్తయిపోయింది. నెక్స్ట్, ఎవరి దగ్గర కూడా అప్పు కోసం చేసి ఆపే పరిస్థితి లేకుండా మంచి పొజిషన్లో ఉంచమని కోరుకున్నాను. సో చాలా సంవత్సరాల నుండి ఎవరి దగ్గర కూడా అప్పు చేయలేదు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. అందువల్ల నేను అడిగిన కోరికలు తీర్చిన ఏడుకొండల వారికి నేను ఇవ్వాలని కూడా ఇచ్చేసానండి. సో ఇందువల్ల తప్పదు, కొన్ని రోజులు ఈ సేప్ని ఇలాగ ఈ ఫేస్ని ఇలా భరించాల్సిందే మీరు. ఓకే, తప్పదని భరించాల్సిందే, వేరే దారి లేదు. కొన్ని రోజులు కొంచెం జుట్టు వచ్చే వరకు తప్పదు. సో గైస్, మనం ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఏఐ కెమెరాస్, ఏఐ టెక్నాలజీ గల కెమెరాస్ ఎటువంటి మొహమాటం లేకుండా పనిచేస్తున్నాయి. ఇటు మనోడు ఇటు బయటోడు అన్న ఎటువంటి మొహమాటం లేకుండా, తన తన పర భేదం లేకుండా అందరికీ ఫైన్లు భారీగా వేస్తున్నాయండి. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్, కువైట్లో మద్యం అమ్మేవారి పట్ల, మద్యం తయారు చేసే వారి పట్ల, మద్యం ఎవరైతే సప్లై చేస్తారో దొరికిపోతే కనుక ఇటువంటి వారిపైన ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు, కఠినమైన చర్యలు తీసుకుంటారు. నెక్స్ట్, మద్యం మద్యం కోసం ప్రత్యేక సెక్యూరిటీ టీంను కూడా ఏర్పాటు చేశారు. మద్యం మరియు వీసా ట్రేడింగ్, వీసాల వ్యాపారం చేసే వాళ్ళపైన కూడా ఒక అటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక టీంని ఏర్పాటు చేశారు. నెక్స్ట్, కింగ్ అబ్దుల్ అజీజ్ రోడ్లో యాక్సిడెంట్ అయింది, ఒక వ్యక్తి చనిపోయారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ ఎడారికి ట్రిప్కి వెళ్ళిన ఒక మిత్రుడు అనమాట. వాళ్ళ కారు బ్రేక్ బ్రేక్ డౌన్ అయిపోయింది. కరెక్ట్గా ఎడారి మధ్యలో బ్రేక్ డౌన్ అయిపోయింది. వారికి ఎవరిని కూడా కాంటాక్ట్ చేసే పరిస్థితి లేకపోయారు. ఇద్దరు వ్యక్తులు కూడా ఎడారిలో చనిపోయారు. సో నెక్స్ట్, సౌదీ ప్రావిన్స్ ప్రావిన్స్లో అల్ అల్ కున్ అల్ కున్హుదా, సౌదీలో అల్ కుదు కున్హుదా అనే ఏరియాలో అకస్మాత్తుగా వరదలు వచ్చాయంట. ఆ వరదల్లో కారులో చిక్కుపోయి ఒక తల్లి బిడ్డ చనిపోయారంటండి. నెక్స్ట్, డిఫెన్స్ వారు తమ యొక్క క్యాపబిలిటీని పెంచుకుంటున్నారు. సౌదీలో సౌదీ డిఫెన్స్ వారు తమ యొక్క క్యాపబిలిటీని పెంచుకుంటున్నారు. ఎందుకంటే అకస్మాత్తుక పరిస్థితులు మొన్న ఏర్పడ్డాయి కదా. సో ఇటువంటి పరి యుద్ధ యుద్ధ వాతావరణం ఏదైనా వస్తే కనుక తమ దేశాన్ని పౌరులను రక్షించుకోవడం కోసం విదేశాలతో కలిసి తమ యొక్క డిఫెన్స్ క్యాపబిలిటీ పెంచుకుంటున్నారు సౌదీ వారు. ఓకే, సో నెక్స్ట్ ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే దుబాయ్ నుండి వచ్చిన ఒక భారతీయ వ్యక్తికి పుర్రెలో కొంత భాగం మిస్ అయిపోయిందంటండి. ఒక భారతీయ వ్యక్తికి పెద్ద యాక్సిడెంట్ అయిపోయింది దుబాయ్లో. అతనికి ట్రీట్మెంట్ చేశారు. అయితే పుర్రెలో సగ భాగం మిస్ అయిపోయిందని లేనే లేదంట అతనికి. నెక్స్ట్, అర్ధరాత్రి అర్ధరాత్రి ఒక మహిళ భయం లేకుండా భయపడకుండా నడుచుకుంటూ వెళ్తుందంటే గుర్తుపెట్టుకోండి, మీరు యూఏఈలో ఉన్నారు. సో యూఏఈ అధ్యక్షులు తెలియజేశారండి, అర్ధరాత్రి మహిళ భయపడకుండా నడుచుకుంటూ వెళ్తుందంటే ధైర్యంగా, అంటే ఆ మహిళ యూఏఈలో ఉందని అర్థం అంటండి. సో యూఏఈ అధ్యక్షులు తెలియజేశారు. ఓకే, నెక్స్ట్ దుబాయ్లో ఉన్న పరుసోలా రాజ్ అనే వ్యక్తి చాలా చాలా ఇంటికి ఫోన్ చేయట్లేదంట. మరి ఏమైందో తెలియదు ఆ వ్యక్తి కోసం. సో ఎవరికైనా తెలిస్తే డిస్ప్లే నెంబర్ కొంచెం కాంటాక్ట్ వివరాలు తెలియజేయగలరు. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే విజిట్ వీసా మీరు రెన్యూల్ చేసుకుంటున్నారా? మీరు విజిట్లో ఉన్నారా వామన్లో? అయితే రెన్యూల్ చేసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తి లేదా ట్రావెల్ ఆఫీస్ ద్వారా రెన్యూల్ చేసుకోండి. ఇతర ఇతర వ్యక్తులు చాలామంది రెన్యూల్ చేస్తాం డబ్బులు నాకు ఇచ్చి అంటారు. అటువంటి వాళ్ళకి రెన్యూల్ చేయడానికి డబ్బులు ఇస్తే డబ్బులు డబ్బులు పోతాయండి. సో రీసెంట్గా ఒక తెలుగు మిత్రుడు ఒక పాకిస్తాన్ వ్యక్తికి డబ్బులు ఇచ్చాడంట. అతను డబ్బులు తీసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. సో పాపం విజిట్ ఎంప్లాయ్మెంట్ కొట్టుకుంటే వీసా లేకుండా అయిపోయింది. చాలా ఇబ్బంది పడ్డాడు మిత్రుడు. సో చాలా డబ్బులు ఖర్చు అయిపోయాయి అతనికి. సో అందువల్ల బాగా నమ్మకం ఉన్న వ్యక్తులు లేదా ట్రావెల్ ఆఫీస్ ద్వారా మీ విజిట్ వీసా రెన్యూల్ చేసుకోండి, లేదా డబ్బులు పోగొట్టుకుంటారు. ఓకే, నెక్స్ట్ మినిమం శాలరీ రెండు వందల రియాలు ఉండాలి హౌస్ మేట్స్కి. మినిమం శాలరీ రెండు వందల రియాలు మినిమం శాలరీ ఉండాలి హౌస్ మేట్స్కి వామన్లో. ఎవరికంటారా? మన మన ఇండియన్స్ కాదండి, ఫిలిప్పీన్స్కి. ఫిలిప్పీన్ గవర్నమెంట్ ఫిలిప్పీన్ హౌస్ మేట్కి ఎంత ఉండాలని చెప్పి సో ప్రైస్ సెట్ చేస్తుంది. మినిమం రెండు వందల రియాలు ఉండాలి. పర్వాలేదు, రెండు వందల రియాలు అంటే మంచి శాలరీ. కానీ ఇప్పటికీ మన మన భారతీయ మహిళలు వంద రియాలకి, నూట పది రియాలకి, నూట ఇరవై రియాలకి తీసుకెళ్తున్నారండి. ఆ శాలరీకి వెళ్తున్నారు. సో మన వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే వేయించే వీసాల వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఈ తక్కువ శాలరీకి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు. సో దీనికి పై వాళ్ళు కూడా స్పందించి మన ఇండియన్ శాలరీ కూడా పెరగాలి. రెండు వందల రియాలు అంటే పర్వాలేదు, కానీ మరి వంద రియాలకి, నూట ఇరవై రియాలకి, నూట పది రియాలు కూడా తీసుకెళ్ళిపోతున్నారు జనాల్ని. సో విదేశాలకు వెళ్ళే ముందు కొంచెం జీతం అయి బాగా చెక్ చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ బెరన్ విషయానికి వెళ్దాం. బెరన్ విషయానికి వెళ్తే ఎల్ఎంఆర్ఏ అధికారులు అన్ని కమర్షియల్ స్లాట్స్లో చెకింగ్లు చేస్తున్నారు. వీసా లేని వారిని అటువంటి వారిని అదుపులో తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్స్ పైన ఫుడ్ ఐటమ్స్ పైన డేట్స్ మార్చి ఫోర్జరీ చేసి మళ్ళీ మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. ఇటువంటి వారిని పంతొమ్మిది మందికి రెండు సంవత్సరాలు చొప్పున జైలు శిక్షలు విధించారు. ఈ పంతొమ్మిది మందిలో ఐదు ఐదుగురు తెలంగాణ వాళ్ళే ఉన్నారు. సో ఈ ఈ కేసు కాస్త తెలంగాణ ప్రజాభవన్ వరకు వెళ్ళిందండి. సో ఇప్పుడు గవర్నమెంట్ డీల్ చేస్తుంది ఈ కేసుని. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే గల్ఫ్ దేశాల్లో అత్యధికంగా ఎల్ఎన్జీ గ్యాస్ని ఎక్స్పోర్ట్ చేస్తున్న దేశం అంటూ ఉంది అంటే అది ఖతారే, అది ఖతారేనంట. అయితే అత్యధిక లాభం కూడా ఎల్ఎన్జీ వల్ల వస్తుంది ఖతర్కి ఇన్కమ్ కూడా. సో నెక్స్ట్ వేరే వ్యక్తుల ప్రైవసీని మీరు డ్యామేజ్ చేస్తే, అంటే వేరే వ్యక్తులు తెలియకుండా వాళ్ళ యొక్క ఫోటో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీస్తే ఇది గవర్నమెంట్ రూల్ అండి. సో లక్ష రియల్ వరకు ఫైన్ వేస్తారు. వేరే వ్యక్తుల యొక్క ప్రైవసీని మీరు వైలేషన్ చేస్తే కనుక మీకు లక్ష రియల్ ఫైన్ వేస్తారు ఖతర్లో. సో ఇది government rule. Okay, so guys ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు చూడండి, హాయ్ బ్రో, మ్యారేజ్ కాని వాళ్ళకు లైఫ్ సెట్ అవ్వడానికి వీడియో పెడతాను కదా, పెళ్ళికని వాళ్ళకి ఏం చెప్తే పెట్టలేదని చెప్పి. బ్రో పెడతాను బ్రో, ఇప్పుడు ఫ్రీ అయిపోయాను. సో మీ రేపు వినాయక చవితి కదా, వినాయక చవితి శుభాకాంక్షలు మిత్రులందరికీ. రేపు ఈ వినాయక చవితి క్లియర్ అయిపోయిన తర్వాత సో ఫ్రీ అయిపోతాను ఇంకా పూర్తిగా. ఎందుకంటే ఎవరన్నా ఫోన్ చేస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, వాళ్ళ వయసు తగ్గట్టు చెప్పగలగాలి. ఆ టైం లేక ఇన్ని రోజులు పెట్టలేదు. త్వరలో నేను అనుకున్నవన్నీ క్లియర్ అయిపోయి ఫ్రీ అయిపోతాను, అన్ని వివరంగా చెప్తాను. ఓకే బ్రో, మొత్తం అన్ని వివరంగా చెప్తాను. Okay, bye bye.